హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీలో పెన్షన్దారులకు కూటమి సర్కార్ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ విషయంపై ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా ఇన్ఫర్మేషన్ని మీకు తెలిసిన మరింత మందికి అయితే షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా పెన్షన్దారులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. పెన్షన్ల పంపిణీ మరింత సరళతరం చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రెండు నెలల పాటు వరుసగా PENTION తీసుకోకపోయినా మూడో నెలలో మొత్తాన్ని ఒకేసారి చెల్లించాలని నిర్ణయించింది. ఈ మేరకు కూటమి ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. వృద్ధాప్య PENTION తీసుకుంటున్న కుటుంబ యజమాని మరణిస్తే అతడి భార్యకు మరుసటి నెల నుంచే వితంతు పెన్షన్ను మంజూరు చేయనున్నారు. కాగా ప్రస్తుతం పెన్షన్దారులు రెండు నెలల PENTION ఒకేసారి తీసుకునే అవకాశం ఉంది. ఏదైనా కారణాల వల్ల రెండు నెలల PENTION తీసుకోకపోతే మూడో నెలలో ముందు రెండు నెలల PENTION చెల్లించేవారు కాదు గత సర్కార్. కానీ పెన్షన్దారుల కోసం కూటమి ప్రభుత్వం తాజాగా ఈ వెసులుబాటును కల్పించింది. చూశారు కదా, ఏదైతే వృద్ధ వృద్ధాప్య పెన్షన్కి సంబంధించి తాజా నిర్ణయం అయితే తీసుకుంది కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా ఎవరైతే పెన్షన్దారులు రెండు నెలల PENTION కనుక తీసుకోకపోతే ఆ రెండు నెలల పెన్షన్ని ఒకేసారి తీసుకునే అవకాశం కల్పిస్తోంది. అంతేకాకుండా ఏదైనా కారణాల వల్ల రెండు నెలల పెన్షన్తో పాటు మూడో నెలలో కూడా ముందు రెండు నెలల PENTION చెల్లించేవారు కాదు గత ప్రభుత్వం. కానీ పెన్షన్దారుల కోసం కూటమి ప్రభుత్వం అయితే ఈ తాజాగా ఈ వెసులుబాటు కల్పించింది. ముఖ్యంగా దీన్ని గమనించండి. అలాగే ప్రభుత్వ తాజా నిర్ణయంతో మూడు నెలల పెన్షన్ను లబ్ధిదారులు ఒకేసారి తీసుకునే అవకాశం కలిగింది. ఇక కుటుంబ యజమాని మరణిస్తే అతడి PENTION రద్దు అవుతోంది. ఇక మృతుడి భార్య వితంతు PENTION కోసం కొత్తగా దరఖాస్తు చేసుకోవాలి. తాజాగా ఈ నిబంధనను కూడా ప్రభుత్వం అయితే మార్చింది. ఇది కూడా ముఖ్యంగా గమనించండి. PENTION తీసుకుంటున్న యజమాని మరణిస్తే మరుసటి నెల నుంచి మృతుడి భార్యకు వితంతు PENTION మంజూరు చేసేలా వెసులుబాటు కల్పించింది. టీడీపీ, జనసేన అలాగే బీజేపీ ప్రభుత్వం తీసుకున్న ఈ తాజా నిర్ణయాలతో పెన్షన్దారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చూసారు కదా, PENTION తీసుకుంటున్న యజమాని మరణిస్తే మరుసటి నెల నుంచే మృతుడి భార్యకైతే వితంతు వితంతు పెన్షన్కి సంబంధించి మంజూరు చేసేలా వెసులుబాటు అనేది కల్పించింది. టీడీపీ, జనసేన, బీజేపీ ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం అయితే పెన్షన్దారులలో అయితే హర్షం అయితే వ్యక్తం చేస్తుంది. అలాగే ఇక అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగానే అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచే ఎన్డీఏ ప్రభుత్వం పెంచిన పెన్షన్లను అందిస్తున్న విషయం అయితే మనకి తెలిసిందే కదా. ఇక ప్రతి నెల మూడవ తేదీలోపే పెన్షన్లు అయితే పంపిణీ ప్రక్రియను పూర్తి చేస్తుండటం అయితే మనం చూస్తూ ఉన్నాం కదా. ఇది మెయిన్ ముఖ్యంగా ఏపీ సర్కార్కి సంబంధించి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.